భూమిలో బాగా వస్తున్నాయి మొక్కలు పాట్స్ లో రావట్లేదు ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం సాయిల్ వేర్లుకున్నాయి మాకు ఎలా కనిపిస్తాయి ప్రతి మొక్కని పెరిగి చూడలేం కదా అందరికి నమస్కారం ఇలా మల్లీశ్వరక్క ఇంటికాడ జరుగుతున్న టెర్రస్ గార్డెన్ మీటింగ్ కు నేను మాధుర్ గారి అయితే పోయినాం ఇక ఈ ఇల్లు చూడగానే మేమిద్దరం అయితే పరిచాన్ అయినాం ఇలా గేట్ కాడ నుంచి మొదలు పెడితే బంగ్ల దాకా కొంచెం కూడా జాగా వదలకుండా ఒక్క మొక్కలు నాటుకునేలా అయితే దాంట్లో కూరగాయలు పండ్ల మొక్కలు పూల చెట్లు మస్తు పెంచుతు చూస్తే గమ్మత్ అనిపించింది మాకు పొద్దుగల నాస్తా కూడా చేయలేదు కానీ ఇదంతా చూడగానే కలుపు నిండిపోయింది మల్లీశ్వరెక్క అందరి గిట్లనే కూరగాయలు గాని ఇట్లనే ఆకుకూరలు కానీ పెంచుకుంటూ పోతే మన ఆరోగ్యం మంచిగా ఉంటది కదా ఇక ఈ మీటింగ్ కు ముప్పై మందికి పైగా సాలు మేడం ఇందులో వింతేందంటే అందరు నౌకర్ చేస్తూ ఉండరు ఈ బిజీగా ఉండే కాలంలో కూడా బయట మనకు మార్కెట్లలో అన్ని దొరకంగా కూడా టైమ్ కుదిర్చుకొని మరి బంగ్ల మీద మొక్కలు పెంచుతు ఇక దానికి తగ్గట్టు ఇట్లా మీటింగ్ అరేంజ్ చేస్తున్నారు మమ్మల్ని వెళుతున్నారు మాకైతే మంచిగా అనిపించింది హైదరాబాద్ జిల్లాల మిద్దె తోట గ్రూపుల మిద్దె తోట సమావేశం ఇది మూడోది అండి ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి ఎవరో ఒకళ్ళు సదస్సు ఒక రెండు నెలలకైనా ఒకసారి అయినా సరే కనీసం సదస్సు పెట్టగలిగితే చాలా మందికి మిద్దె తోటలు గురించి రీచ్ అవుతాం అనమాట మనం ఎందుకంటే అన్నిట్లోనే ఇప్పుడు రసాయనాలు వాడకుండా ఏవి పండించడం లేదు కాబట్టి మనం కొంతవరకైనా మన మిద్దె తోటలో కూరగాయలు పండ్లు ఆకుకూరలు ఇవైతే మనకు సాధ్యం అవుతాయి కాబట్టి ఇంతవరకు మనం పండించుకొని తినగలుగుతాము నేను కోవిడ్ ముందే స్టార్ట్ చేశాను అందరం ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరము కోవిడ్ ముందే స్టార్ట్ చేస్తాం అందరం ఖాళీగా ఉన్నాం కాబట్టి అట్లా మనం స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుంది అండి ఫస్ట్ మామూలు అయితే ఆ కోరుతో స్టార్ట్ చేసుకోవాలి కొత్త వాళ్ళు స్టార్టింగ్ ఇట్లా స్టార్ట్ అయిపోయి ఈ పరిచయం ఉన్న వాళ్ళతో అందరితో కలిసి ఆ మొక్క కావాలి ఈ మొక్క కావాలని కనిపించినవన్నీ తెచ్చి పెట్టేస్తున్నాం నేను చేసిన తప్పాలి అసలు కనిపించినవన్నీ తెచ్చిపెట్టి ఒక నాలుగైదు వందలు కుండీలు తెచ్చుకున్నాను తర్వాత వాటిని మెయింటైన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాను అంటే అట్లా కాకుండా మనకు కావాల్సిన మాత్రమే మనం తెచ్చుకున్నాం సీడ్స్ కానీ ఏమైనా కానీ ఫస్ట్ మన కోరియాలకి చేద్దాం ఇప్పుడు మన గ్రూప్స్ చాలా చూస్తున్నా అందరూ ఎక్కువగా ఫ్లవర్స్ పెడుతున్నారు మన ఉద్దేశం ఏంటి ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలి పెస్టిసైడ్స్ లేనివి అన్ని తీసుకోవాలన్నది మెయిన్ ఉద్దేశం తన కాకుండా నేను రోజు గమనిస్తున్న విషయాన్ని చెప్తున్నా మన గ్రూప్ కానీ లేని కొన్ని గ్రూప్స్ ఉన్నాయి అన్నిట్లో కూడా ఎక్కువ ఫ్లవరింగ్ అనిపిస్తుంది దయచేసి వీలైనంత వరకు ఆ స్టార్ట్ చేయండి తర్వాత మనం అంటే పెద్ద పెద్ద పాదులు మనం కొంచెం కొంతమంది బార్కనీస్ లో కూడా పెంచుతున్నారు అలాంటి వాళ్ళు మిర్చి ఒకటి కంపల్సరీ పెంచాలి ఎందుకంటే ఎక్కువ పెస్ట్లు పెస్టిసైడ్స్ వాడేది మిర్చికి మాత్రమే అసలు మనం పెంచడం మిర్చి కూడా ఒక రకమైన ఛాలెంజ్ ఎక్కువ ఆకుమూడితొస్తుంది మన అందరికీ తెలిసిన విషయమే తర్వాత ఫ్లైస్ అవన్నీ బాగా ప్రాబ్లమ్ వస్తుంది కాబట్టి ఎక్కువ కంపల్సరీ మిర్చి అయితే బయట బాగకుండా అది మాత్రం పెంచుకోవడం ఉండదు వంకాయలు ఎలాగో అందరికి ఈజీగానే వస్తాయి టొమాటోస్ వస్తున్నాయి

అదేదో అంటారు కదా ఇంగ్లీష్లో షేరింగ్ ఈ స్కేరింగ్ లెక్క పెంచుకుంటే ప్రేమ ఎక్కువైతుంది పంచుకుంటే బాధ తక్కువ అవుతుంది అన్నట్టు ఈ మీటింగ్లో ఏంటంటే ఒక్కొక్కరు వాళ్ళ పంటలలో వచ్చే సమస్యలు వాళ్ళ మీద తొట్టలలో ఏమైతే సమస్యలు ఉన్నాయో ఇప్పుడు కొంతమంది కట నూలి పురుగుల బాధ ఉందట కొందరికి కోతుల బాధ కొందరికి ఏమో మన నేల బాధ ఉందట సో గిట్లనే ఇక అన్ని రకాల బాధల గురించి చెప్పుకుంటూ ఒక్కొరికొకరు వాళ్ళ ప్రశ్నలకు జవాబులు ఇచ్చుకుంటూ ఉన్నారు ఇక లాస్ట్లో మనోగ్రా బజార్కి వెళ్ళి నేనైతే మాట్లాడినా వీళ్ళకు నిమ్మటోడ్స్ గురించి అలాగే మనకు ఇప్పుడు నులిపురుగుల సమస్య కానీ బుడిపల సమస్య కానీ ఆకులు ఎండిపోవడము మొక్కలు చనిపోవడం జరుగుతుందట సో ఇదానికి దానికి సంబంధించి నేనైతే మా దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఆకుల కషాయమైన నిమ్జాపు గ్రోత్ ఫీడ్ గురించి వీళ్ళకైతే అర్థమయ్యేటట్టు పూస కూచ్చినట్టు చెప్పిన టెర్రస్ గార్డెన్ అంటే అందరికి నార్మల్ గా ఏందంటే గ్రోత్ సరిగ్గా రాకపోవడం వల్ల గ్రోత్ ఇవ్వడం కానీ లేదంటే మనకు సాయిల్ ఏముందో తెలుస్తలేదు రూట్స్కి ఏం ప్రాబ్లమ్ ఉందో తెలియట్లేదు సో మనం పైన సింటమ్స్ చూసి అది గ్రోత్ బాగాలేకపోతే గ్రోత్ అమ్మటర్ యూజ్ చేయాలి లేదంటే మన దగ్గర ఇంట్లో ఏదైనా వేస్టేజ్ ఉంటే దాన్ని యూజ్ చేస్తే మనకి ఏదైనా ఇల్లు వస్తుందేమో అని ఉన్నారు చాలా మందికి అసలు ఐడియా లేదు మనం ఇట్లా ఉన్నప్పుడు ఏదైనా వేరే కెమికల్స్ కానీ లేదంటే ఏదైనా మందులు వేసినా గానీ ఏంటంటే ఇది వేరు జీవి మనం దీనికి ఇక టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి అందరు కనీసం సంవత్సరం అయినా ఉంటుంది కదా అందరూ సో ఎప్పుడైనా మీరు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేసి ఉంటారు ఎందుకంటే మీరు అందరూ నర్సరీ నుంచి తెచ్చుకుంటారు మొక్కలు సో నర్సరీలో మెయిన్ గా ఇది స్ప్రెడ్ అయ్యేది సాయిల్ ద్వారానే అన్నమాట అనమాట నర్సరీ సాయిల్ అంటే ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయిన ప్లాంట్స్ మట్టి ఉంటది కదా సో అది మళ్ళీ వేరే మట్టితో కలిసినప్పుడు ఇది స్ప్రెడ్ అవుతాయి వాటికి ఫేవరబుల్ కండిషన్స్ దొరికినప్పుడు ఫేవరబుల్ కండిషన్స్ అంటే ఏమనుకుంటామంటే ఇప్పుడు ఒక మొక్క ఎదగడానికి నీరు సన్లైట్ కావాలి సో ఇవి కూడా అంతే వేర్ల మీద బతుకుతాయి చెట్టు వేర్ల మీద మీరు ఏదైతే చెట్టుకు ఆహారం అని ఇస్తున్నారో ఎరువు కంపోస్ట్ ఇవన్నీ సో ఇదన్నిటికి అది ఫీడ్ చేసుకుంటుంది దాని సంఖ్యను పెంచుకుని ఎప్పుడైతే విపరీతంగా పెరుగుతుందో అప్పుడు మొక్క దెబ్బతించి చనిపోతుంది సరే ఇవి వేర్లకు ఉన్నాయి మాకు ఎలా కనిపిస్తాయి ప్రతి మొక్కను పెరిగి పెరికి చూడలేం కదా అంటారు సో పైన కనిపించే సిమ్టమ్స్ ఏంటంటే ఫస్ట్ చెట్టు గ్రోత్ ఉండదు ఇప్పుడు ప్రతి నెలకు ఒక ఇరవై రోజులకో మొక్క ఎదుగుతుంది ఒక చిన్న ఆకైనా కొత్త చిగురైనా వస్తుంది కదా సో అలా రావడం ఆగిపోతుంది స్టాండర్డ్ గ్రోత్ అంటాము అండ్ దాని తర్వాత మెల్లిమెల్లిగా పసుపు పచ్చగా మారుతాయి ఆకులు దాని తర్వాత చనిపోతుంది సో మనం ఎప్పుడైతే గ్రోత్ లేదు అనుకుంటున్నామో అప్పుడు సస్పెక్ట్ చేయొచ్చు నెమెటోడ్స్ ఉన్నాయని సో దీన్ని కంట్రోల్ చేయడానికి మన దగ్గర నెమ్జాప్ ఉంది ఇక్కడ మల్లేశ్వరి ఆంటీ వాడారు హరినాథ్ గారు వాడారు మీకు రిజల్ట్ మీకు అర్థమై ఉంటుంది అండ్ మీకు ఇంకా కావాలంటే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మన గ్రామ్ బజార్ అని ఒకసారి చూడండి మేడం గ్రోత్ ఫిట్ అని ఇంత మేడం తీసుకెళ్లారు కదా అది చెట్లు బాగా ఎదగడానికి ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చెట్టు ఎదిగే కొద్ది దానికి కావాల్సిన పోషకాలు కూడా రిక్వైర్మెంట్ పెరుగుతూ ఉంటుంది ఇప్పుడు వన్ ఇయర్ బేబీకి కొంచెం ఫుడ్ ఎలా సరిపోతుందో ఒక టెన్ ఇయర్స్ కిడ్ కి ఫుడ్ పెరుగుతుంది కదా సో ప్లాంట్ విషయంలో కూడా అంతే రోజులు గడిచే కొద్ది దాని రైస్ పెరిగే కొద్ది రిక్వైర్మెంట్ కూడా పెరుగుతుంది సో మనం ఇప్పుడు మీరు అందరి ప్రాబ్లం నాకు విన్న తర్వాత ఏమర్థమైందంటే అర్థమైందంటే లో బాగా వస్తున్నాయి మొక్కలు పాట్స్ లో రావట్లేదు మహా పెరిగితే మూడు నెలలు పెరుగుతాయి బాగా మా లాగిపోతాయి ఎందుకంటే మెయిన్ ప్రాబ్లమ్ సాయిల్ ఇప్పుడు మీరు ఏదైతే దానికి స్పేస్ ఇస్తున్నారో ఆ చిన్న పాట్ లో ఉన్న లో ఉన్న న్యూట్రియన్స్ తీసుకుంటుంది సో తీసుకున్న తర్వాత కొంత ఎదుగుతుంది ఒక త్రీ మంత్స్ వరకు సరిపడే ఎదుగుతుంది దాని తర్వాత మళ్ళీ యాడ్ చేయాలి ఎదుగుతుంది అంటే దానికి కూడా న్యూట్రియన్స్ రిక్వైర్మెంట్ పెరుగుతుంది కదా సో అలా మామూలుగా అయితే మీరు కంపోజ్ చేయడము పేడరు వేయడము ఇవన్నీ చేస్తూ ఉంటాం సో కానీ మన ఏంటంటే లిక్విడ్ అనమాట అండ్ అది కాకుండా మనం వాటర్ లో మిక్స్ చేసి పోయ పోస్తాం కాబట్టి వెంటనే వేర్లు తీసుకుని దాని రిజల్ట్ కూడా మనకి వెంటనే కనిపిస్తుంది ప్రతి నెల తెచ్చుకొని కంపోస్ట్ మట్టిలో కలిపి ఇదంతా టైం లేదు అనుకుంటే మన గ్రోత్ ఫిట్ జస్ట్ వాటర్ లో మిక్స్ చేసి మీరు ప్రతి మొగ్గు నీళ్ళు ఎలా పోస్తారో అలా పోసేయండి ఆర్గానిక్ పసుపు ఇంగువ తేనె హెర్బల్ షాంపూ కుకింగ్ ఆయిల్స్ ఇవి కూడా వాల్యూడెడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇక ఇదంతా తిన్నాక కొందరు మన గ్రోత్ ఫిడ్ తీసుకున్నారు ఇక నాకైతే మంచిగా సంతోషం అనిపించింది ఆఖరికి మల్లేశ్వరక మాట్లాడింది ఈ అక్కనట ఐదు సంవత్సరాల నుంచి టెరస్ గార్డెన్ పండిస్తుందట రకరకాల మొక్కలు ఆకులను పండిస్తుంది కానీ ఇక లాస్ట్ ఒక సంవత్సరం నుంచి మొత్తము ఆకులకు ముడత రావడము పసుపు రంగు మారిపోవడము ఈ వేర్ల దగ్గర గుడిపడి రావడము నులు సమస్య ఉందట దీనికోసం అందరి దగ్గర పరిష్కారం కోసం అడిగితే ఎక్కడ కూడా దొరకకపోవడంతో ఈ యూట్యూబ్ చూడడం మొదలు పెట్టింది ఈ యూట్యూబ్ లో మన గ్రామ బజార్ నుంచి మనకు ఆకుల కష్యమైన నింజాబ్ గురించి తెలుసుకుంది ఇక చివరినైతే మల్లేశ్వర అక్క ఏమో మాట్లాడుతుందయితే ఏందమ్ మరి నా పేరు మల్లేశ్వర అండి మేము ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్ నుండి వచ్చాము అప్పటి నుండి మొక్కలు పెడుతున్నాం కూరగాయల మొక్కలు ఆకుకూరలు అవన్నీ కూరగాయలు అవన్నీ ఏ ఏమవుతున్నాయంటే ఇక్కడ ఎండ కొద్దిగా ఎండ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది చాలా వరకు నాకు దొరికేవైతే కంపోస్ట్ గాని కూర అన్నీ బానే దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి పెడుతున్నాం కానీ ఎండకో ఏమో అసలుకి ఒక రెండు సొరకాయలు వస్తాయి రెండు బీరకాయలు వస్తాయి మళ్ళీ అవి చనిపోతున్నాయి ఇక దాని వల్ల అయినా ట్రై చేస్తున్నాను దాంతో పాటు కూడా అన్ని రకాలుగా ఎక్కడన్నా ఏ అని చూస్తే మన ఇంట్లో కూడా ఈ మొక్క ఉంటే నేను కూడా వెళ్తున్నా గారు అన్నట్టు కానీ కూరగాయలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నా ఎంత ఇచ్చిన చెట్లు ఎదిగేదాకా వస్తున్నాయి సొర చెట్టు అట్లా కాయలు వచ్చే టయానికి ఒకటి రెండు వచ్చేది చనిపోతున్నాయి అనమాట బెండ చెట్లు ఒక పది అట్లా పెడదామని బయట నుంచి నర్సరీ నుంచి కొన్ని మొక్కలు మళ్ళీ నేను ఆ చెట్టు నుంచి తెచ్చిన కాయ విత్తనాలు పెట్టి పెడుతున్నా వస్తున్నాయి వాటిని ట్రై చేస్తానే నేను పూలువి అవి కూడా పెడుతున్నాను అనమాట అంజూరు కూడా ఏమైందంటే టూ ఇయర్స్ క్రితం ఆ చెట్టు కాదు అసలు ఫస్ట్ వేసిన చెట్టు టూ ఇయర్స్ బాగానే కాయలు వస్తా అడుగు నుంచి ఎండిపోయింది అది తీరా చూస్తే నిమ్మటోర్స్ ఉన్నాయి దాన్ని చూసిన తర్వాత నిమ్ కూడా నేను టూ టైమ్ త్రీ టైమ్స్ వాడాను పైన బాగా మళ్ళీ ఇక్కడ వెంకటేశ్వర లో ఆవు పేడ వెళ్ళినప్పుడల్లా ఒక సంచి తీసుకొస్తాం వంద రూపాయలు అది కూడా వాడుతున్నాను ఇప్పుడు ఇంకా కొంచెం బాగున్నాయి సోషల్ కదా ఈ మీటింగ్ లా మనకు ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలు అన్నిటిని మనం అందరం మీటింగ్ లెక్క పెట్టుకొని ఒకరికొకరం చెప్పుకుంటే ఇక మనకు తెలిసినాయని మనం ఒకరి ద్వారా తెలుసుకోవచ్చు మీ పంటలలో కూడా ఇటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నట్టయితే ఇక్కడ కనిపిస్తున్న మన నెంబర్లకి అయితే మీరు ఫోన్ చేసి కనుక్కొరి మీకు ఎనీ టైం మేము అందుబాటులో ఉంటాము సరే మరి మరిన్ని ముచ్చటతో మళ్ళీ కలుసుకుందాం నమస్కారం అందరికి